Welcome to TechChaitu. Sankranti సందర్భంగా సొంత ఊళ్లకు వెళ్లే ప్రయాణికులను దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే జోన్ యాభై రెండు ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. First train Cherlapally Tirupati special train Cherlapally terminal అందుబాటులోకి రాబోతుంది కాబట్టి దక్షిణ మధ్య రైల్వే జోన్ కొన్ని ప్రత్యేక రైళ్లని చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుండి నడుపుతుంది. ఈ చర్లపల్లి తిరుపతి ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero double seven zero seven zero seven eight. ఈ ట్రైను చర్లపల్లి నుండి జనవరి ఆరో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటుంది. తిరుపతి నుండి జనవరి ఏడో తారీఖున నైట్ ఎనిమిది గంటలకి ఉంటుంది. ఇంకా ఈ ట్రైన్ ఆగే స్టాపులు వచ్చేసి ఈ ట్రైను నల్గొండ, గుంటూరు, తెనాలి, చీరాల, నెల్లూరు, రేణిగుంట మీదుగా ప్రయాణిస్తుంది. పూర్తి స్టాపుల వివరాలకు సంబంధించిన డీటెయిల్స్ నేను వీడియో చివరిలో పెట్టాను, మీరు అక్కడ చూడొచ్చు. ఈ ఇక్కడ ఓన్లీ రూట్ వివరాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే చాలా ట్రైన్స్ గురించి చెప్పాలి కాబట్టి అన్ని స్టాప్స్ చెప్తే చాలా లెంతీ అయిపోతుంది వీడియో. నెక్స్ట్ ట్రైన్ ఇది కూడా చర్లపల్లి తిరుపతి మధ్య ప్రయాణిస్తుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి zero two seven six four zero two seven six three. ఈ ట్రైను చర్లపల్లి నుండి జనవరి ఎనిమిది, పదకొండు, పదిహేను తారీఖుల్లో సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉంటుంది. తిరుపతి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకి చేరుకుంటుంది. తిరుపతి నుండి ఈ ట్రైను జనవరి తొమ్మిది, పన్నెండు, పదహారో తారీఖుల్లో ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఆరు గంటలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైను ప్రయాణించే రూట్ వచ్చేసి ఈ ట్రైను కాజీపేట, వరంగల్, ఖమ్మం, విజయవాడ, చీరాల, నెల్లూరు, రేణిగుంట మీదుగా ప్రయాణిస్తుంది. Next train Vikarabad Kakinada town Cherlapally special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero three seven zero seven zero three eight. ఈ ట్రైన్ వికారాబాద్ నుండి జనవరి పదమూడో తారీఖున సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాలకు ఉంటుంది. కాకినాడ టౌన్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైను కాకినాడ టౌన్ నుండి జనవరి పద్నాలుగో తారీఖున నైట్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఏ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి ఈ ట్రైను లింగంపల్లి, సికింద్రాబాద్, చర్లపల్లి, నల్గొండ, నడికూడి, గుంటూరు, విజయవాడ, కైకలూరు, భీమవరం, తణుకు, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట మీదుగా ప్రయాణిస్తుంది. Next train Kacheguda Tirupati special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven six double five zero seven six five six.
ఈ ట్రైన్ కాచిగూడ నుండి జనవరి తొమ్మిది, పదహారో తారీఖుల్లో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. తిరుపతి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. తిరుపతిలో ఈ ట్రైను జనవరి పది, పదిహేడో తారీఖుల్లో నైట్ ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు ఉంటుంది. కాచిగూడ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ప్రయాణించే రూట్ వచ్చేసి మల్కాజ్గిరి, చర్లపల్లి, కాజీపేట, వరంగల్, డోర్నకల్, మధిర, విజయవాడ, చీరాల, నెల్లూరు, గూడూరు, రేణిగుంట. Next train Cherlapally Narsapur Cherlapally special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero three five zero seven zero three six. ఈ ట్రైను చర్లపల్లి నుండి జనవరి పదకొండు, పద్దెనిమిదో తారీఖుల్లో సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. నర్సాపూర్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకి చేరుకుంటుంది. నర్సాపూర్ నుండి ఈ ట్రైను జనవరి పన్నెండు, పంతొమ్మిదో తారీఖుల్లో నైట్ ఎనిమిది గంటలకు ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఎనిమిది గంటలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, Guntur, Vijayawada, Kaikaluru, Bhimavaram town, Veeravasaram, Palakollu. Next train Secunderabad Kakinada town Secunderabad special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero seven eight zero seven zero seven nine. ఈ ట్రైను సికింద్రాబాద్ నుండి జనవరి పన్నెండు, పంతొమ్మిదో తారీఖుల్లో ఉదయం పది గంటలకి ఉంటుంది. కాకినాడ టౌన్ వచ్చేసి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. కాకినాడ టౌన్ నుండి ఈ ట్రైన్ జనవరి పన్నెండు, పంతొమ్మిదో తారీఖులో ఉంటుంది. నైట్ పది గంటలకు. సికింద్రాబాద్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ఆగే స్టాపులు వచ్చేసి నల్గొండ, నడికూడి, గుంటూరు, విజయవాడ, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట మీదుగా ప్రయాణిస్తుంది. Next train Cherlapally Narsapur Cherlapally special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero double three zero seven zero three four. ఈ ట్రైన్ వచ్చేసి చర్లపల్లి నుండి జనవరి ఏడు, తొమ్మిది, పదమూడు, పదిహేను, పదిహేడు తారీఖుల్లో సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. నర్సాపూర్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు చేరుకుంటుంది. నర్సాపూర్లో ఈ ట్రైను జనవరి ఎనిమిది, పది, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిదో తారీఖుల్లో నైట్ ఎనిమిది గంటలకు ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఎనిమిది గంటలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ప్రయాణించే రూట్ వచ్చేసి నల్గొండ, మిర్యాలగూడ, సత్తెనపల్లి, విజయవాడ, కైకలూరు, భీమవరం, వీరవాసరం, పాలకొల్లు స్టేషన్ మీదుగా ప్రయాణిస్తుంది. Next train Cherlapally Kakinada town Cherlapally special train. Train number వచ్చేసి zero seven zero three one zero seven zero three two. ఈ ట్రైను చర్లపల్లి నుండి జనవరి ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగో తారీఖుల్లో నైట్ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఉంటుంది. కాకినాడ టౌన్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైను కాకినాడ టౌన్ నుండి జనవరి తొమ్మిది, పదకొండు, పదమూడు, పదిహేనో తారీఖుల్లో నైట్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ప్రయాణించే రూట్ వచ్చేసి నల్గొండ, నడికూడి, సత్తెనపల్లి, గుంటూరు, గుడి గుడివాడ, కైకలూరు, భీమవరం టౌన్, తణుకు, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట.
Next train Nanded Kakinada town Nanded special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven four eight seven zero seven four double eight. ఈ ట్రైన్ నాందేడ్ నుండి జనవరి ఆరు, పదమూడో తారీఖుల్లో మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఉంటుంది. కాకినాడ టౌన్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు చేరుకుంటుంది. కాకినాడ టౌన్ నుండి ఈ ట్రైన్ జనవరి ఏడు, పద్నాలుగో తారీఖుల్లో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. నాందేడ్ వచ్చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ట్రైన్ ప్రయాణించే రూట్ వచ్చేసి Mudkhed, Dharmabad, Basara, Nizamabad, Medchal, Secunderabad, Kazipet, Khammam, Rayanapadu, Rajahmundry, Samarlakota. Next train Cherlapally Srikakulam special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero two five zero seven zero two six. ఈ ట్రైను చర్లపల్లి నుండి జనవరి తొమ్మిది, పన్నెండు, పద్నాలుగో తారీఖుల్లో సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాలకు ఉంటుంది. శ్రీకాకుళం రోడ్డు వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం తొమ్మిది గంటలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ శ్రీకాకుళం రోడ్ నుండి జనవరి పది, పదమూడు, పదిహేనో తారీఖుల్లో మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఆరు గంటలకు చేరుకుంటుంది. ఈ ట్రైను ప్రయాణించే రూట్ వచ్చేసి నల్గొండ, సత్తెనపల్లి, విజయవాడ, తాడేపల్లిగూడెం, Samarlakota, Annavaram, Duvvada, Pendurthi, Kothavalasa, Vizianagaram, Cheepurupalli, Ponduru. Next train Kacheguda Srikakulam road special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven zero four one zero seven zero four two. ఈ ట్రైన్ వచ్చేసి కాచిగూడ నుండి జనవరి ఏడో తారీఖున సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉంటుంది. శ్రీకాకుళం రోడ్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం తొమ్మిది గంటలకు చేరుకుంటుంది. శ్రీకాకుళం రోడ్ నుండి ఈ ట్రైన్ జనవరి ఎనిమిదో తారీఖున ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు. కాచిగూడ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైన్ ప్రయాణించే రూట్ వచ్చేసి మల్కాజ్గిరి, నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, అన్నవరం, అనకాపల్లి, దువ్వాడ, పెందుర్తి, విజయనగరం, చీపురుపల్లి, పొందూరు. ఇవి సంక్రాంతి సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే జోన్ నడపబోతున్న ప్రత్యేక రైళ్ల వివరాలు. ఇంకా ఈ రైలు ఏ ఏ స్టాపులో ఆగుతాయన్న వివరాలు నేను ఇక్కడ పెట్టాను, చూడండి.